SCD fast service. మా వద్ద photo frame printing, LED photo frame, matte photo frame, crystal frame అన్ని రకాల సైజుల్లో కేవలం 10 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
రహదారి ప్రమాదాల నివారణపై దర్శి పట్టణ ప్రజలకు సిఐ why రామారావు అవగాహన కల్పించారు. స్థానిక కురిచేడు రోడ్లోని కొత్త ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో ఏర్పాటు చేసిన గ్రూప్ మీటింగ్లో సిఐ మాట్లాడుతూ సైబర్ నేరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఏఎస్ఐ రాంబాబు, పోలీస్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది మీ హక్కు. మీరు వాళ్ళ కాడికి పోతే వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు అనుకోకూడదు. వెంటనే ఎవరో ఒకరి ద్వారా మీకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి, సార్ ఇట్లా వచ్చింది, ఫోన్ వచ్చింది, వాళ్ళు ఈ విధంగా భయపెడుతున్నారు, ఎవరో కనుక్కొని నిజమా కాదా అనేసి. నాకు రీసెంట్గా నిన్న ఒక ఆయన ఆడిటర్ ఫోన్ చేశాడు, కావలి ఏరియా ఆయన ఫోన్ చేశాడు. వేరే మన ప్రకాశం జిల్లాలోనే ఒక ఊళ్ళో విజిలెన్స్ వాళ్ళని పోయారంట. విజిలెన్స్ వాళ్ళని పోయారు, ఒక చిల్లర అంగడి కాడికి పోయారు. మేము విజిలెన్స్ వాళ్ళని చెప్పారు. అనుమానం వచ్చింది ఆయనకి. అనుమానం వచ్చేసరికి ఆయన ఎవరికి చేశాడు ఫోను? వాళ్ళ ఆడిటర్ చేశాడు ఫోను. సార్ వీళ్ళు ఎవరో మఫ్టీలో వచ్చారు, విజిలెన్స్ వాళ్ళు అని చెప్తున్నారు, ఏంటి?